హాయ్ ఫ్రెండ్స్, ఇగో నీళ్ళు లేక పొలం ఉల్లారుతుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు. వర్షాలు లేక అంత ఇబ్బందుల పాలవుతున్నా. కొన్ని కైలు అయినాయి, కొన్ని కైలు కాలేవు. ఇది ఉల్లారుతుంది, అది ఉల్లారుతుంది. ఏం చేయాలో అర్థమవుతలేదు. ఈ వ్యవసాయం చేస్తే మంచిగా లేదు వ్యవసాయం. ఈ వర్షాలు లేక మబ్బులు వచ్చి ఇట్లా ఉంటాయి. వర్షాలు లేక చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. గంగ గోదావరిలో కూడా వాటర్ లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఏం చేయాలో అర్థమవుతలేదు. కైలు మొత్తం ఉల్లారుతుంది. కొన్ని కొన్ని కైలు అయినాయి, కొన్ని కైలు కాలేదు. ఇగో చూడండి ఉల్లారుతుంది. వీళ్ళ కొన్ని ఇప్పుడే పెట్టిన కానీ పట్టలే చక్కగా, ఎక్కడి ఎక్కడ ఉన్నాయి. వాటి మూల పట్టలే, వీటికి పట్టలే. చాలా వరకు మంచిగా లేదు ఫ్రెండ్స్. ఆ మడి ఉల్లారుతుంది. వాయి అంతా మంచిగా లేదు ఫ్రెండ్స్. ఈసారి ఈసారి వ్యవసాయం చేసినంటేనే మంచిగా అనిపించలేదు.
అంతకుముందు వ్యవసాయం చేసినట్టు కొంచెం ఒక తీరు ఉండే వర్షాకాలం వస్తే, కానీ ఈసారి వర్షాకాలంలో అసలు వర్షాలు లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఈ పొలాలకే నడుచుకుంటూ పోతున్నాయి వాటర్ లేక. లైక్ కొట్టండి వచ్చిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోరి. సపోర్ట్, మీ సపోర్ట్ నాకు కొంచెం అవసరం. Like like please like. Like అంటే చాలామంది వెళ్ళిపోయారు కదా. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోరి. మీరు చూడండి, ఉన్న ఉన్న వాటిలలో ఉన్నాయి, లేని వాటిలో లేవు. ఇవి మొత్తం నీళ్ళ వాటర్ లేవు, దాంట్లో లేవు. మళ్ళీ ఈ ఎకరం మరి ఇది ఈ రెండు కలిసి ఎకరం, కానీ ఇలా వాటర్ లేక చేయలే. గోదావరి చాలా తక్కువైంది ఇలా. కరెంట్ గేట్లు ఇప్పుతాను కానీ వాటర్ మనదాకంది. రెండు గేట్లు ఇప్పుతారట, వాటర్ మనదాకంది. మేము బాబాయ్ వాళ్ళైతే అట్లే ఉన్నది ఇక వాటర్ లేక. ఏదో ఎక్కడ వాటర్ ఉన్నంతసేపు మేము నడిపించాం కానీ అసలు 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 మంచి లేదు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మాది ఇట్లున్నది మా పరిస్థితి, రైతుల పరిస్థితి ఇప్పుడు ఈ రకంగా ఉన్నది. వర్షాలు లేక నార్లన్నీ ఎదిగినాయి, కైలు ఏమో కాలే, ఏం చేయాలో అర్థమవుతుంది. ఇది రైతుల పరిస్థితి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మాకు కూడా సపోర్ట్ చేస్తే మాకు కూడా మాకు మంచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు. Like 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 please like కొట్టండి. ఏ పడుతుంది ఏది పడుతుందో అర్థం అవుతలేదు అసలు. ఈసారి పొలం మంచిగా అనిపించలేదు ఫ్రెండ్స్ చేయడం. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇటు అటు ఉల్లాడుతున్నాయి, ఏం చేయాలో అర్థం అవుతలేదు. లెంతులు ఖాళీగా ఉన్నాయి వాటర్ లేక.
స్కై ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. స్కై బాగుంది మా ఆధార మంచిలో. ఈ మబ్బు వచ్చిన ఈ మబ్బుకు వర్షం కొడతలేదు. ఈ మబ్బు వచ్చినా అని అటే ఆగుతుంది. ఏమైందేమో. లైక్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. Please subscribe. Subscribe subscribe. గడ్డి మందు కొట్టిన గడ్డి మొత్తం చచ్చిపోయింది.